ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ పి శ్రీనివాసులు విజ్ఞప్తి చేశారు. చిత్తూరు నియోజకవర్గంలో సోమవారం నిర్వహించే పోలింగుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి పి శ్రీనివాసులు పేర్కొన్నారు. ఆదివారం ఉదయం స్థానిక పీవీకేఎన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన డిస్పాచింగ్ సెంటర్లో నగరపాలక సంస్థ కమిషనర్ మరియు ఏఆర్ఓ డాక్టర్ జె అరుణ, గుడిపాల మండల తహసీల్దార్ మరియు ఏఆర్ఓ విజయలక్ష్మి శ్రీనివాసులు రెడ్డితో కలిసి మీడియా సమావేశంలో ఆర్ఓ మాట్లాడుతూ నూట డెబ్బై రెండు చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి సోమవారం నాడు ప్రశాంత వాతావరణంలో పోలింగ్ నిర్వహించడానికి అన్ని చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి డిస్పాచింగ్ సెంటర్లో ఇరవై మూడు కౌంటర్లు ఏర్పాటు చేసి సెక్టోరియల్ పరిధిలోని పోలింగ్ కేంద్రాల వారీగా అసెంబ్లీకి మరియు పార్లమెంటుకు సంబంధించి బ్యాలెట్ యూనిట్లు, కంట్రోల్ యూనిట్లు, వీవీప్యాట్లను అలాగే మెటీరియల్స్ అన్ని వచ్చాయా లేవా అని చెక్ చేసుకోవాలన్నారు. బెల్ కంపెనీ ఇంజనీర్ల ద్వారా ఈవీఎంలపై అవగాహన కలిగించడం జరుగుతోందన్నారు. సెక్టోరియల్ రూట్ ఆఫీసర్లు, పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు, మైక్రో అబ్జర్వర్లు, వీడియోగ్రాఫర్లు, పోలీసు సిబ్బంది అందరూ మధ్యాహ్నం భోజనం చేసుకుని రెండు గంటలకు సెక్టోరియల్ రూట్ల వారీగా కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు బస్సులో బయలుదేరి సాయంత్రం నాలుగు గంటలకల్లా వారికి కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు చేరుకోవాలన్నారు. రాత్రికే పోలింగ్ కేంద్రాల్లో అవసరమైన ఫర్నిచర్లు ఏర్పాటు చేసుకోవాలని, పోలింగ్ ఏజెంట్లతో మాట్లాడుకుని పదమూడవ తేదీ ఉదయం ఐదున్నర గంటలకల్లా పోలింగ్ కేంద్రాలకు రావాలని ఏజెంట్లు తెలియజేయాలన్నారు. సోమవారం ఉదయం నాలుగు గంటలకల్లా పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు సిబ్బంది అందరూ సిద్ధంగా ఉండాలన్నారు. ఐదున్నర గంటలకు పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో మాక్ పోల్ నిర్వహించాలని తెలియజేశారు. మాక్ పోల్లో యాభై ఓట్లు వేయించాలి, తర్వాత వాటిని బ్లాక్ కవర్లో భద్రపరచాలన్నారు. ఏడు గంటలకల్లా ఓటింగ్ ప్రక్రియను ప్రారంభించి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ ప్రక్రియ నిర్వహించాలని సూచించారు. ఏ పోలింగ్ కేంద్రంలో ఏవైనా సమస్యలు ఉంటే వెంటనే సెక్టోరియల్ ఆఫీసర్లు వాటిని పరిశీలించాలన్నారు. అదేవిధంగా సెక్టోరియల్ ఆఫీసర్లు poll day management system P D M S app ద్వారా అన్ని వివరాలు, రిపోర్ట్స్ను పంపించాలన్నారు. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటును వినియోగించుకోవాలని ప్రజలకు సూచించడం జరిగిందని తెలిపారు. ఇప్పటికే ప్రచార మాధ్యమాల ద్వారా ఓటు వినియోగంపై ఓటర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. పోలింగ్ రోజు ఎక్కడైనా పోలింగ్ ఇబ్బందులు కలిగిస్తే అటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఎలక్షన్స్ డీటీలు Himagiri, S O Soundararajan, sectorial route ఆఫీసర్లు, పీఓలు, ఏపీఓలు, బిఎల్ఓలు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క ఆదేశాల మేరకు, అట్లనే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఆదేశాల మేరకు నిన్నటి నుంచి జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ వినియోగము జరుగుతుంది. దానిలో భాగంగా చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా నిన్న స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకి నిన్నటి వరకు మనకి అంటే రెండు రకాల పోస్టల్ బ్యాలెట్ హోల్డర్స్ ఉంటారు. ఒకటి ఏంటంటే P Os, A P Os, O P Os plus micro observers. వీళ్ళు డైరెక్ట్గా ఎలక్షన్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళకి ఫామ్ ట్వెల్వ్ ద్వారా పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకుంటున్నారు. అట్లానే ఎసెన్షియల్ సర్వీసెస్ లేకపోతే హోమ్ ఓటింగు వీళ్ళందరూ కూడా ఫామ్ ట్వెల్వ్ డి ద్వారా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు మన చిత్తూరు కాన్స్టిట్యున్సీ వరకు వచ్చేటప్పటికి మొత్తం ఈ రెండు కేటగిరీస్ కలిపి కూడా నిన్నటి వరకు మన దగ్గర టోటల్ రికార్డెడ్ అంటే టోటల్ మాకు కావాలి అని చెప్పి అడిగిన వాళ్ళు మూడు వేల మూడు వందల నాలుగు మంది. మూడు వేల మూడు వందల నాలుగు మందిలో రెండు వేల ఆరు వందల ఎనభై ఒక్క మంది ఫామ్ ట్వెల్వ్ ద్వారా పోస్టల్ బ్యాలెట్ కావాలని అడిగిన వాళ్ళు, అట్లనే ఆరు వందల ఇరవై మూడు మంది ఎసెన్షియల్ సర్వీస్ కానీ ఇట్లా వచ్చినటువంటి వాళ్ళు. ఓకే, దీనిలో నిన్నటి రోజున అక్కడ పెట్టినటువంటి పీవీకేఎన్ కాలేజీలో పెట్టినటువంటి ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా మరి ఫామ్ ట్వెల్వ్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళు పదిహేడు వందల డెబ్బై మూడు మంది ఓటు హక్కు ఉపయోగించుకుంటున్నారు. అట్లనే నూట తొంభై ఎనిమిది మంది ఎసెన్షియల్ సర్వీస్, టోటల్గా పంతొమ్మిది వందల ముప్పై ఒక్క మంది ఎసెన్షియల్ సర్వీస్ పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోవడం జరిగింది. పర్సంటేజ్ పరంగా తీసుకుంటే రెండు కలిపి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ నిన్నటి వరకు పోల్ చేశారు. అది ఇక్కడ ఏంటంటే ఈ ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. చిత్తూరులోనే కలెక్టరేట్ ప్రెమిసెస్లో అదర్ జిల్లాల్లో ఓట్స్ ఉన్నటువంటి మన ఎంప్లాయీస్, మన జిల్లాలో పనిచేస్తూ అదర్ జిల్లాలో ఓట్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఆ జిల్లాల నుంచి పోస్టల్ బ్యాలెట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ను ఉపయోగించుకునే విధంగా కలెక్టరేట్లో చర్యలు తీసుకుంటున్నాం. పీవీకేఎన్ కాలేజీలో మాత్రం ఓన్లీ చిత్తూరు కాన్స్టిట్యున్సీ వరకు మాత్రం చిత్తూరు కాన్స్టిట్యున్సీలో ఎవరికైతే ఓటు హక్కు ఉందో వాళ్ళకి అక్కడ పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే కొంచెం కన్ఫ్యూజన్లో ఇక్కడ వాళ్ళు అక్కడికి రావటం, అక్కడ వాళ్ళు ఇక్కడ రావటం నిన్న జరిగింది. ఇప్పుడు అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చినా, ఇక్కడ వాళ్ళు అక్కడికి వచ్చినా వాళ్ళు ఉండాల్సిన చోట వాళ్ళకి ఓటు ఉంటుంది కాబట్టి అక్కడికి వచ్చి ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడికి వస్తే అక్కడ ఓటు ఉండదు. సో అక్కడ అక్కడ ఉండాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చినా ఓటు ఉండదు. కొంచెం కన్ఫ్యూజన్ అదొకటి ఉంది. అందుకే నేనేం చెప్తున్నా అంటే క్లారిటీ, అదర్ జిల్లాలో ఓటు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మన జిల్లాలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇక్కడ కా మన కలెక్టరేట్ ప్రిమిసెస్లో ఏర్పాటు చేసినటువంటి పోలింగ్ కేంద్రాన్ని ఉపయోగించుకోవాలి. అట్లనే ఎక్స్క్లూజివ్లీ చిత్తూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వాళ్ళు అక్కడ పీవీకేఎన్ కాలేజీలోకి వచ్చి వాళ్ళ ఓటు హక్కు ఉపయోగించుకోవాలి.